Hello everyone, welcome to Sushmani cooking channel. ఈరోజు ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకునే చికెన్ కర్రీ మీకు చూపిస్తాను. ఇది సంగట్లోకైనా, చపాతీలోకైనా, అన్నంలోకైనా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ తయారు విధానం: ఫస్ట్ చికెన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత శుభ్ శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ఉప్పును యాడ్ చేయండి. ఆ తర్వాత పెరుగు మీద మీగడను తీసుకొని వేయండి. ఒక రెండు స్పూన్ల మీగడను వేయండి. దీన్ని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఒక త్రీ మినిట్స్ బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. మనం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. చిన్న ఒక మూడు ముక్కలు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత రెండు ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసుకోండి. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా మగ్గనీయండి. ఐదారు వెల్లుల్లి కచ్చాపచ్చ దంచుకొని వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల చికెన్ మంచి కలర్కి వస్తుంది, చాలా బాగుంటుంది. మనం ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోండి. ఇది వేసుకున్నాక ఒకసారి అంత కలిసేలాగా ఒకసారి కలుపు కలపండి. ఒకసారి కలిపాక మూత పెట్టుకొని కొంచెం సేపు వదలండి. మళ్ళీ ఒకసారి ఇలా మూత తీసి చూసేసరికి చికెన్లోకి కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ తోటే చికెన్ ఉడికిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చికెన్లోని వాటర్ అంతా వెళ్ళే వరకు ఇలా అప్పుడప్పుడు కలుపుతూ చికెన్ని ఉడకబెట్టుకోండి. ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళాక ఒక వన్ స్పూన్ కారంని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు ఉప్పు కారంని యాడ్ చేసుకున్నాం కాబట్టి దాన్ని చూసుకొని యాడ్ చేసుకోండి. ఒక వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ఉప్పును, కొంచెం ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కర్రీని సిమ్లో పెట్టుకొని కొంచెంసేపు వేయించుకోండి. ఈ మసాలాలు మాడిపోకుండా ఉండడానికి కొంచెంసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా ఇలా కొంచెంసేపు వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోండి.
ఒక పది నిమిషాలు అలా ఉడకనివ్వండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఇలా ఉడకబెట్టుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఉడకబెట్టుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. దీనిపైన కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకోండి. ఇది చపాతీలోకైనా సంగటిలోకైనా ఎంతో టేస్టీగా ఎంతో బాగుంటుంది. ఒకసారి ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోండి, మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అంతే అండి, నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.